అందరికీ నమస్కారం. Thirumala Vani ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం శ్లోకం పద్నాలుగు నామములు నూట ఇరవై మూడు నుండి నూట ముప్పై రెండు వరకు మొత్తం పది నామాలు ఉంటాయి. ప్రతి నామం యొక్క అర్థం డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. శ్లోకం: సర్వగః సర్వవిద్భానుర్విశ్వక్సేనో జనార్దనః వేదో వేద విదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః. ఈ శ్లోకం యొక్క సారాంశం, భావం: వేదాలు భగవంతుని నుండి పుట్టినవి కాదు, వేదాలే భగవంతుని స్వరూపం. ఈ శ్లోక ధ్యానం చేయడం వలన జ్ఞానవృద్ధి మరియు ఆత్మస్థిరత్వంను ప్రసాదిస్తుంది. నామము: సర్వగః సర్వవిద్భానుః విశ్వక్సేనః జనార్దనః వేదః వేదవిత్ అవ్యంగః వేదాంగ వేదాంగః వేదవిత్ కవిః. పదం: సర్వగః సర్వవిద్భానుర్ విశ్వక్సేనో జనార్దనః వేదో వేదవిదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః. పాదం: సర్వగః సర్వవిద్భానుర్ విశ్వక్సేనో జనార్దనః వేదో వేదవిదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః. అర్ధశ్లోకం: సర్వగః సర్వవిద్భానుర్విశ్వ విశ్వక్సేనో జనార్దనః వేదో వేదవిదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః. మళ్ళొక్కసారి: సర్వగః సర్వవిద్భానుర్విశ్వక్సేనో జనార్దనః వేదో వేదవిదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః. పూర్తి శ్లోకం: సర్వగః సర్వవిద్భానుర్విశ్వక్సేనో జనార్దనః వేదో వేదవిదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః. క్షమాప్రార్థనా శ్లోకం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. విసర్గబిందు మాత్రాని పదపాదాక్షరాణి చ న్యూనాని చాతిరిక్తాని క్షమస్వ పురుషోత్తమ. క్షమాప్రార్థన శ్లోకం ఎలా చదవాలి, ఎప్పుడు చదవాలి, మీనింగ్ చెప్పాను. ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నాతో పాటు నేర్చుకోండి, ఆధ్యాత్మికం వైపుగా అడుగు వేయండి. ఓం నమో నారాయణాయ నమః. ధన్యవాదాలు.